యువత ఆశయాలకు దారి చూపిన చారిత్రాత్మక యువగళం పాదయాత్ర మూడు సంవత్సరాలు పూర్తి చేసుకున్న శుభ సందర్భంగా ఈ నెల ఇరవై ఏడవ తేదీ అనగా రేపు కావలి ఎమ్మెల్యే శ్రీ దగుమాటి వెంకట కృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో భారీగా నిర్వహించబడనున్న యువగళం స్ఫూర్తి పాదయాత్ర కావలి ఎన్టీఆర్ బొమ్మ వద్ద నుంచి కొత్తపల్లి రెండు వేల కిలోమీటర్ల మైలురాయి వరకు స్ఫూర్తిదాయకమైన పాదయాత్ర. యువత కోసం, ప్రజల కోసం, భవిష్యత్తు కోసం యువగళం అడుగులు. ఈ కార్యక్రమంలో కావలి నియోజకవర్గ టీడీపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు భారీ సంఖ్యలో పాల్గొని ఈ పాదయాత్రను విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం. ఇట్లు షేక్ అల్హర్, కావలి నియోజకవర్గం ముస్లిం మైనార్టీ సెల్ అధ్యక్షులు, కావలి, నెల్లూరు జిల్లా.
నివ్వగ కదిలాడు కావ్య కృష్ణన్న.
Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. నెల్లూరు జిల్లా కావలిపట్టణంలోని శాప్స్ స్టేడియంలో ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి ఆశీస్సులతో కావలి క్రికెట్ క్లబ్ కేసీసీ ఆధ్వర్యంలో నెల రోజుల పాటు నిర్వహించిన కేసీసీ క్రికెట్ టోర్నమెంట్ ఉత్సాహంగా ముగిసింది. సోమవారం జరిగిన ఫైనల్ మ్యాచ్ కార్యక్రమానికి కావలి శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఫైనల్ మ్యాచ్లో ఇరు జట్ల మధ్య హోరాహోరీగా పోటీ సాగింది. మ్యాచ్ మొత్తాన్ని ఎమ్మెల్యే స్టేడియంలో కూర్చొని తిలకించారు. అనంతరం విజేతలుగా నిలిచిన ఆ క్రీడాకారులకు ఎమ్మెల్యే చేతుల మీదుగా ట్రోఫీలు మరియు నగదు బహుమతులు అందజేశారు. గెలిచిన జట్లను, క్రీడాకారులను ప్రత్యేకంగా అభినందించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి మాట్లాడుతూ ఈ టోర్నమెంట్ను ముందుంచి నడిపించిన సిద్ధు మరియు ఆయన టీంను అభినందించారు. యువతలో క్రీడలపై ఆసక్తి, ఉత్సాహం పెంచేలా ఇలాంటి టోర్నమెంట్లు నిర్వహించడం అభినందనీయమన్నారు. ప్రతి ఏడాది క్రమం తప్పకుండా ఈ టోర్నమెంట్ నిర్వహిస్తూ యువ క్రీడాకారులను ప్రోత్సహిస్తున్న సిద్ధును ప్రత్యేకంగా కొనియాడారు. క్రీడలు శారీరక దృఢత్వంతో పాటు మానసిక ఉత్సాహాన్ని పెంచుతాయని, యువత అందరూ క్రీడల్లో చురుకుగా పాల్గొనాలని ఎమ్మెల్యే సూచించారు. ఇలాంటి క్రీడా కార్యక్రమాలకు తమ వంతు సహకారం ఎల్లప్పుడూ ఉంటుందని తెలిపారు. ఈ టోర్నమెంట్లో ప్రథమ విజేతలకు లక్ష రూపాయలు, ద్వితీయ విజేతలకు యాభై వేల రూపాయలు, తృతీయ విజేతలకు ఇరవై ఐదు వేల రూపాయలు, మ్యాన్ ఆఫ్ the సిరీస్కు ఐదు వేల రూపాయలు, సిరీస్ బెస్ట్ బౌలర్కు రెండు వేల ఐదు వందల రూపాయల నగదు బహుమతులు అందజేయడం విశేషమని ఆయన పేర్కొన్నారు. ఇలాంటి టోర్నమెంట్లు కావలిలో క్రీడా ఉత్సాహాన్ని మరింత పెంచుతాయని, యువత ఈ అవకాశాలను సద్వినియోగం చేసుకోవాలని ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి పిలుపునిచ్చారు.
Drinks break. ఈ డ్రింక్స్ ని స్పాన్సర్ చేస్తున్న వారు ఆంధ్ర హాస్పిటల్స్ కావలి. ప్లేయర్స్ కి డ్రింక్స్.
అలాగే బ్యాట్స్మెన్స్ రెడీగా ఉండాలి.
Big appeal, dot ball.
Dot ball. Last ball of the over.
మాకు కేటాయించారు. నిజంగా నిజంగా ఎక్కడ పబ్లిసిటీ కోరుకోలేదు. మొత్తం బాధ్యతలు సిద్ధు నువ్వు చూసుకోని చెప్పారు. ఇలాంటి గౌరవ ఎమ్మెల్యేకి మేము మా కేసీసీ తరపు నుంచి కేసీసీ తరపు నుంచి పేరు పేరున మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేసుకుంటా ఉన్నాం. వయసులో చిన్నవాళ్ళం, మాలాంటి వారిని మాలాంటి యువకుల్ని ప్రోత్సహిస్తూ ఈ రోజు కావలిలో ఉండే యువకులందరినీ కూడా ఈ శాప్ గ్రౌండ్ లో తీసుకొచ్చే విధంగా ఏర్పాట్లు చేసి భారీ విజయాన్ని భారీ విజయాన్ని టోర్నమెంట్ ఈ రోజు సీజన్ టూ భారీ విజయాన్ని మేము ఏర్పాటు చేసుకున్నాము. ఈ రోజు భారీ విజయం మాకు దక్కింది కేసీసీ టోర్నమెంట్ కి. ముఖ్యంగా మా కేసీసీ సభ్యులు కందకొండ మధున్న గాని, అలాగే విక్రమన్న గాని, ఆలాశీలన్న గాని, మా టీం సభ్యులు కేసీసీ సభ్యులందరూ కూడా ఈ క్రికెట్ మ్యాచ్ ముఖ్యంగా కోచ్ రాజా గారు మాకు ఎంతో సహకారం అందించారు, ఎంతో సపోర్ట్ చేశారు. అలాగే ఇక్కడ ఉన్నటువంటి విలేకరులు అయితేనేమి, టీవీ ఫైవ్ మనోహర్ గుండెలందరూ కూడా మాకు ఎంతగానో సహకారం అందించారు. మీరందరూ కూడా విలేకరులందరూ కూడా ఇక్కడికి వచ్చిన విలేకరులందరూ కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇలాంటి ఉత్తేజం లోకల్లో కావాలి. ఇలాంటి ఇలాంటి ఆనంద వాతావరణం ఈ కావలి నియోజకవర్గంలో ఉండాలి. ఈరోజు నేను గర్వంగా చెప్పగలను, ఎన్నో సందర్భాల్లో చెప్పాను. ఈరోజు మాటి మాటికి వినాలి, దయచేసి ఒక రెండు నిమిషాలు. మాటి మాటికి ఎందుకు నేను ఈ విధంగా మాట్లాడుతున్నాను అనుకోవడం కాదు. కావలి నియోజకవర్గ ప్రజలు ఈరోజు అందరూ ముప్పై వేలు మెజార్టీగా మెజార్టీ ఇచ్చి ఓట్లు వేసి మెజార్టీ ఇచ్చి అన్నని ఎమ్మెల్యే గెలిపించారు కృష్ణారెడ్డి గారిని. ఈరోజు మనం చూస్తూనే ఉన్నాం, ఏ అధికారి దగ్గర కూడా ఎన్నో సందర్భాలు చెప్పా, ఏ అధికారి దగ్గర కానీ ఏ కాంట్రాక్టర్లో కానీ ఎక్కడ కూడా ఒక్క రూపాయి అవినీతి సొమ్ము తాగినటువంటి ఎమ్మెల్యే ఉన్నారంటే మన కావ్య కృష్ణారెడ్డి గారు అని చెప్పి గర్వంగా గర్వంగా చెప్పుకున్నా. ఇందులో ఎలాంటి ఎలాంటి సందేహం లేదు. మేము అందుకనే మేము అందుకనే ఎమ్మెల్యే గారికి ముందుండి సపోర్ట్ చేస్తాం. మాకు కావాల్సిందే నియోజకవర్గ అభివృద్ధి కావాలి. ఈ రాజకీయాలు పార్టీ విషయం పక్కన పెడదాం, నియోజకవర్గ ప్రజలు అభివృద్ధి జరగాలి. ఇక్కడ ఉన్నటువంటి యువతకు ఉపాధి కావాలి. ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు వ్యాపారస్తులు ప్రశాంతంగా వాళ్ళ వ్యాపారాలు చేసుకోవాలి. ఏ ఒక్కరిని కూడా ఏ ఒక్కరి దగ్గర ఏ ఒక్కరిని కూడా ఇబ్బంది పెట్టకుండా ఎవరి పని వాళ్ళు మనం ప్రశాంతంగా చేసుకుంటున్నాం. ఈ రోజు కూడా ఈ టోర్నమెంట్ కి మా కేసీసీ తరఫున మేము నిర్వహించాం.
మా కేసీ తరఫున మేము నిర్వహించాం. ఎక్కడ కూడా ఎవరి దగ్గర ఒక్క రూపాయి కూడా మేము డొనేషన్ తీసుకోలేదు. ఎవరు బోర్డు వాళ్ళే కట్టుకున్నారు, వాళ్ళకి మేము ప్రేమను అందించాం. అలాగే సివి కార్పు వాళ్ళు వాళ్ళు మేమిచ్చే మ్యాన్ ఆఫ్ the match రన్నర్స్తో పాటు ఐదు వందల రూపాయలు ఐదు వందల రూపాయలు అమౌంట్ వాళ్ళు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి ఇచ్చారు. అలాగే ఒక చిన్న వ్యాపారి, టెంకాయలు వ్యాపారం చేసినటువంటి ఒక చిన్న వ్యాపారి, పైకి రావాలి, పైకి రావాలి మీరు. ఒక చిన్న వ్యాపారి ప్రతి మ్యాచ్కి ఎనభై రెండు మ్యాచ్లు జరిగితే ప్రతి మ్యాచ్కి ఏడు కొబ్బరి నీళ్ళు అందించారండి. నిజంగా ఒక సామాన్య వ్యక్తి వచ్చి ముందుకు వచ్చి ఈ విధంగా అందించారు. నిజంగా ఇలాంటి వాళ్ళు స్వచ్ఛందంగా ఏమీ ఆశించకుండా వచ్చి సహాయం చేశారు. ఇది కావాలి. అయితే మన గౌరవ ఎమ్మెల్యే గారు ఇప్పుడు మాట్లాడతారు, దయచేసి.
రిపబ్లిక్ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ రోజున కావలి స్టేడియానికి ఒక కళ వచ్చింది. బహుశా ఈ స్టేడియం ఏర్పడిన తర్వాత ఇంత ఘనంగా టోర్నమెంట్లు జరగటం ఇదే ప్రథమం అని అనిపిస్తుంది. చాలా సందర్భాల్లో చాలా గేమ్స్, స్పోర్ట్స్ జరిగినప్పటికీ కూడా ఇంతటి చరిత్రను సృష్టించి ఈరోజు కేసీసీ వారు టోర్నమెంట్ నిర్వహించినందుకు కేసీసీ టోర్నమెంట్ సభ్యులందరినీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, దాదాపు ముప్పై రోజుల పాటు మిమ్మల్ని అందరినీ కావలి పట్టణ ప్రజానీకాన్ని ఆనందింపజేయడానికి ఈరోజు టోర్నమెంట్ నిర్వహించి రోజు కూడా క్రమశిక్షణతో మారుపేరుగా ఈ టోర్నమెంట్ నిర్వహించడం అంటే సాధ్యమయ్యే పని కాదు. చాలా నిబద్ధత, చాలా క్రమశిక్షణ, తన అన్నీ కూడా ఉన్నప్పుడే దీన్ని నిర్వహించగలరు. కాబట్టి ఇటువంటి కార్యక్రమాలు ఇంకా భవిష్యత్తులో కూడా నిర్వహించాలని కేసీసీ కమిటీ వారిని కూడా తెలియజేస్తూ, ఈరోజు గెలిచినటువంటి టీము, ఓడిపోయిన టీము అనేది కాదు, ఈ గెలుపు అంతా కూడా కావలి నియోజకవర్గానిదే. అందరూ కూడా కావలి నియోజకవర్గ ప్రజలే. మనందరం కూడా ఈ ఒక్కరోజే పోటీ కాంపిటీషన్ ఉంటుంది. రేపటి నుంచి అందరం కూడా మిత్రులమే కాబట్టి గెలిచిన టీముని, అంటే ఇప్పుడు ఓడిన టీము గెలిచిన రెండు టీములు కూడా నా ఇంటికి అటు ఇటు వైపు ఉండేవాళ్ళే. ఒకరు ఇటు ట్రాక్ అటువైపు, ఒకవైపు ట్రాక్ ఇటువైపే, అంటే నేను గెలిచినట్టే, ఇద్దరు మా వాళ్ళే. అందుకని మిమ్మల్ని ప్రత్యేకంగా అభినందిస్తూ, అదేవిధంగా రన్నర్స్ ని కూడా ప్రత్యేకంగా అభినందిస్తూ, గేమ్ని బాగా వన్ సైడ్ అనిపించకుండా టెంప్ట్గా ప్రేక్షకులు ఎవ్వరు కూడా పక్కకు పోకుండా టెంప్ట్ చేస్తూ ఓడిపోతున్నట్టు అనిపిస్తూ మళ్ళా గెలుస్తా అనిపిస్తూ ఆఖరికి ఉర్రూ తొలగిస్తూ పాకిస్తాన్ ఇండియా టీం లాగా ఆడి అందరినీ కూడా ఆకట్టుకున్నందుకు ప్లేయర్స్ అందరినీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, నాకు కొంచెం ప్రోగ్రాం ఉంది.
యువత ఆశయాలకు దారి చూపిన చారిత్రాత్మక యువగళం పాదయాత్ర మూడు సంవత్సరాలు పూర్తి చేసుకున్న శుభ సందర్భంగా ఈ నెల ఇరవై ఏడవ తేదీ అనగా రేపు కావలి ఎమ్మెల్యే శ్రీ దగుమాటి వెంకట కృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో భారీగా నిర్వహించబడనున్న యువగళం స్ఫూర్తి పాదయాత్ర కావలి ఎన్టీఆర్ బొమ్మ వద్ద నుంచి కొత్తపల్లి రెండు వేల కిలోమీటర్ల మైలురాయి వరకు స్ఫూర్తిదాయకమైన పాదయాత్ర. యువత కోసం, ప్రజల కోసం, భవిష్యత్తు కోసం యువగళం అడుగులు. ఈ కార్యక్రమంలో కావలి నియోజకవర్గ టీడీపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు భారీ సంఖ్యలో పాల్గొని ఈ పాదయాత్రను విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం. ఇట్లు మీ తిరువీధి ప్రసాద్, టీడీపీ సీనియర్ నాయకులు, కావలిపట్టణం.
గుంట గుంటకు అంట నివ్వగ కదిలాడు కావ్య కృష్ణన్న.